నమీబియా, దక్షిణాఫ్రికా నుంచి తీసుకొచ్చిన చీతాలను త్వరలో మధ్యప్రదేశ్లోని కూనో జాతీయ పార్కులోని ఎన్క్లోజర్ల నుంచి అడవిలోకి వదిలిపెట్టనున్నారు. ప్రాజెక్టు చీతాపై ఏర్పాటైన స్టీరింగ్ కమిటీ, జాతీయ పులుల సంరక్షణ సంస్థకు చెందిన అధికారులు సమావేశమై ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. మధ్య భారత నుంచి రుతుపవనాలు నిష్క్రమించగానే దశలవారీగా చీతాలను అడవిలోకి వదిలిపెట్టనున్నారు. గతేడాది కొన్ని చీతాలను అడవిలోకి వదిలిపెట్టగా వాతావరణ మార్పులకు అలవాటు పడలేక వాటిలో 3 మృతి చెందాయి.
చీతా ప్రాజెక్టులో భాగంగా కేంద్ర ప్రభుత్వం 2022-23 సంవత్సరాల్లో దక్షిణాఫ్రికా, నమీబియాల నుంచి చీతాలను మధ్యప్రదేశ్లోని కూనో జాతీయ పార్కుకు తరలించింది. కొన్ని రోజుల పాటు వాటిని ఎన్క్లోజర్లో ఉంచి అడవిలోకి వదిలిపెట్టారు. అయితే ఆఫ్రికా పరిస్థితులతో పోలిస్తే భారత్లో భిన్నమైన వాతావరణం ఉంటుంది. దాంతో కొన్ని చీతాలు ఇబ్బంది పడ్డాయి. వేసవి, వర్షాకాలాలను అవి చలికాలంగా భావించాయి. ఈ విషయాన్ని భారత్లోని అటవీశాఖ అధికారులే కాదు, ఆఫ్రికా నిపుణులు ఊహించలేదు. వింటర్ కోటుకు అలవాటు పడిన చీతాలు ఇక్కడ అధిక ఎండలకు తట్టుకోలేకపోయాయి. విపరీతమైన దురద కారణంగా ఉపశమనం కోసం అవి చెట్లు, నేలకు తమ మెడలను రుద్దుకున్నాయి. ఫలితంగా వాటి శరీరంపై గాయాలయ్యాయి. అక్కడ ఈగల ముసిరి, ఇతర బ్యాక్టీరియా వృద్ధి చెందడంతో నమీబియాకు చెందిన ఓ చీతా, దక్షిణాఫ్రికాకు చెందిన 2 చీతాలు మృతి చెందాయి. ఈ నేపథ్యంలో గత ఏడాది ఆగస్టులో మిగతా చీతాలను అడవి నుంచి తీసుకొచ్చి తిరిగి ఎన్క్లోజర్లోకి తరలించారు. మధ్య భారతంలో రుతుపవనాలు నిష్క్రమించగానే చీతాలను విడతల వారీగా అడవిలోకి వదిలిపెట్టాలని ప్రాజెక్టు చీతాపై ఏర్పాటైన స్టీరింగ్ కమిటీ తుది నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రాజెక్టు చీతాకు చెందిన అధికారులు, జాతీయ పులుల సంరక్షణ సంస్థకు చెందిన అధికారులు కునో జాతీయ పార్కులో పర్యటించారు. అనంతరం సమావేశమై చీతాల విడుదలపై చర్చించారు. ప్రస్తుతం ఎన్క్లోజర్లలో 13 చీతాలతో పాటు 12 కూనలు ఉన్నాయి. వర్షాకాలం ముగియగానే మొదట మగ చీతాలను అడవిలోకి విడిచిపెట్టనున్నారు. డిసెంబర్ తర్వాత ఆడ చీతాలతో పాటు వాటి కూనలను వదిలిపెట్టనున్నారు. ప్రస్తుతానికి పవన్ అనే చీతా మాత్రమే అడవిలో స్వేచ్ఛగా విహరిస్తోందని అధికారులు తెలిపారు. దక్షిణాఫ్రికా, నమీబియాల నుంచి 2 దశల్లో 20 చీతాలను తీసుకొచ్చారు. వాటిలో 7 చీతాలు 2023 మార్చి నుంచి ఈ ఏడాది జనవరి మధ్య వివిధ కారణాల వల్ల మృతి చెందాయి. కొన్ని చీతాలు 17 కూనలకు జన్మనివ్వగా వాటిలో 5 మృతి చెందాయి. ప్రస్తుతం కూనో జాతీయ పార్కులో కూనలతో కలిపి 20 చీతాలు ఉన్నాయి.